Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్న వేళలో గత రెండు రోజుల నుంచి మళ్ళీ తగ్గుదల నమోదు చేసుకుంది బంగారం మరియు వెండి ధరలు. అమాంతం ఏం తగ్గట్లేదు, కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుంది. మరి ఇలా ఎంతకాలం ఉంటుందో చెప్పలేం ఫ్రెండ్స్. తగ్గితే మాత్రం ఇది గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు, అందరూ సంతోషంగా ఉంటారు అండ్ గోల్డ్ కొనడానికి మాత్రం ఇబ్బంది పడరు. ఫ్రెండ్స్, మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బిల్లి మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి వీడియో ద్వారా తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చేసే ఒక లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బిల్లి మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు కాస్త తగ్గుదల నమోదు చేసుకుంది. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే తగ్గుదల నమోదు చేసుకుంది బంగారం మరియు వెండి ధరలకి. ఈరోజు ముఖ్య పట్టణాలైన హైదరాబాద్ మరియు విజయవాడ బిల్లి మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒక లక్ష ఒక లక్ష నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలకి సేల్ అవుతుంది. ఎనిమిది వందల యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి తొమ్మిది వందల ముప్పై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఒక లక్ష పద్నాలుగు వేల నాలుగు వందల నలభై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే రెండు వందల నలభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇంకా తాజాగా వెండి ధరలకు వస్తే ఈరోజు వెండి ధరలు వచ్చేసి ఒక కేజీ వెండి ధరకి స్థిరంగా కొనసాగుతుంది. నిన్న ఈరోజు లక్ష యాభై వేల రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for thanks for watching till the last. Bye bye.